సైన్యంలో వైద్య సేవల విభాగం డైరెక్టర్ జనరల్గా లెఫ్టినెంట్ జనరల్ సాధనా సక్సేనా నాయర్ గురువారం బాధ్యతలు చేపట్టారు. ప్రతిష్టాత్మకమైన ఈ పదవిని దక్కించుకున్న తొలి మహిళ ఆమె కావడం విశేషం. ఇంతకు ముందు సాయుధ దళాల హాస్పిటల్ సర్వీసెస్ డీజీ పదవిని చేపట్టిన తొలి అతివగా కూడా ఆమె పేరిటే రికార్డు ఉంది. నాయర్ పూణేలోని సాయుధ బలగాల వైద్య కళాశాలలో పట్టభద్రురాలయ్యారు. 1985 డిసెంబర్లో ఆర్మీ మెడికల్ కోర్లో చేరారు. ఆమె ఫ్యామిలీ మెడిసిన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. సాధనా సక్సేనా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన వెస్టర్న్ ఎయిర్ కమాండ్ ట్రైనింగ్ కమాండ్కు చెందిన మొదటి మహిళా ప్రిన్సిపల్ మెడికల్ ఆఫీసర్గా కూడా సేవలందించారు. జాతీయ విద్యా విధానంలో భాగంగా వైద్య విద్యపై నియమించిన డాక్టర్ కస్తూరి రంగన్ కమిటీలో సభ్యురాలుగా నామినేట్ అయ్యారు.